Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింక్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం అగైన్ మనం అయితే మన కొత్తపేట గుంటూరులో ఉన్న పెద్దమాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో అయితే వస్తుందండి మన అంబికా సారీస్ వాళ్ళ షాప్ అయితే. ఇక్కడ నుంచి 3 ముక్కల చీరలు, అంటే 2 జాయింట్స్ వస్తాయి, 3 ముక్కలు వస్తాయి. 5.25 నుంచి 5.5 అయితే ఉంటుంది. సో డ్రెస్సెస్ పర్పస్ అయితే సూపర్ అండి. ఇంట్లో యూజ్ చేసుకోవడానికి ఇంత హై అఫీషియల్గా ఉంటాయి. సో జాయింట్ ఎక్కడ వచ్చినా పర్లేదు అంటే చక్కగా ఇంట్లో వాడుకోవడానికి కూడా తీయండి. చూడండి ఎంత నిండుగా ఉంది మల్టిపుల్ కలర్స్లో. ఏదైనా 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనం. ఇదిగో ఆ గ్రీను, బ్లూ, అసలు ఎల్లో ఎంత బాగుంది. మళ్ళీ దానికి హెవీగా పింక్ బార్డర్, డోలా ఉంది, మ్యాష్మిల్ ఉంది, మిక్స్డ్ కలెక్షన్ అనమాట. క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి కూడా చాలా బాగుంటాయండి. చూసుకోండి, కలెక్షన్ మిస్ అవ్వద్దు. మళ్ళీ కావాలి అంటే చెప్పలేం, ఎప్పుడైనా సరే ఉన్నప్పుడు పర్చేస్ చేసుకోవడమేనండి. ఎప్పుడో చూసిన వీడియో కావాలి అన్న కలెక్షన్ అయితే ఉండదు. ఎప్పటికప్పుడు డిజైన్స్ కలెక్షన్ మారుతూనే ఉంటుంది. సో ఎవరికి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కాదు, వీళ్ళు పెట్టినప్పుడు నచ్చినవి అయితే మీరు పర్చేస్ చేసుకోండి. ఇదిగో ఫ్లోరల్స్లోని 2 డిఫరెంట్ కలర్స్ సేమ్ ఉన్నాయా రిపీటెడ్ ఉన్నాయా అని అయితే అడగద్దు. ఇలా చూడండి, చూస్తే మీరు టిక్ మార్క్ చేసి పింక్ చేసేసుకోండి ఫాస్ట్గా. హోల్డ్లో పెట్టే ఆప్షన్ కూడా లేదు. లైట్లోని మంచిగా డార్క్ కలర్ బార్డర్ వస్తుంది అనమాట. లైన్ స్టైల్ మొత్తం బ్యాక్ సైడ్ లైన్స్ వచ్చి మళ్ళీ దాని మీద మనకి ఇట్లాగా డిజైన్ వస్తుంది. ఓన్లీ 100 రూపాయలు. Haldi special. So yellow and pink colour combination. అదిగో చెప్పాను కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి. పోచంపల్లి స్టైల్లో వస్తుంది డిజైన్ మనకి. ఇక్కత్ పోచంపల్లి ఏదో అంటారు. సో అలా ఇక్కతేనా, ఇక్కత్ డిజైన్ స్టైల్ అండి.
ఇక్కత్ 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 ఇక్కత్.
ఇంతవరకు మనకి డిజైన్ రాలేదు, చూస్తున్నారు. సో ఫస్ట్ టైం అన్నమాట. చెప్పాను కదా ఒక్కొక్కసారి బండిల్స్ ఒక్కొక్క కలెక్షన్స్ వస్తాయండి. అదిగో దాంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది.
ఇదిగోండి, ఇది ఒక కలర్.
ఓకే, ఇంకొకటి కూడా ఉంది.
3 కలర్స్ వస్తాయి.
3 pink, blue, green, Lux green, Rama green ఏదో అంటారు ఇది.
యా రామా, ఇది రామా గ్రీను,
రామా గ్రీన్, అగో పింక్, బ్లూ, అదిగో ఇట్లా 3 కలర్స్ ఉన్నాయండి సేమ్.
పింక్. ఇది కావాలంటే 2 ఉంది.
ఇంకో పింక్ 2 ఉన్నాయి. అంటే వాళ్ళు కూడా చెక్ చేసేది ఏమి ఉండదండి, ఇలా బండిల్స్ వస్తాయి కదా, సో అలాగే వేస్తున్నారు.
ఇది కూడా డబల్ ఉంది.
ఇదిగో సో చూసుకోవచ్చు.
ఇది కావాలంటే డబల్ ఉంది.
ఇలా మీ అంటే ఫస్ట్ చూసిన వాళ్ళకి ఇట్లా సేమ్ కావాలంటే దొరుకుతాయి అన్నమాట. అట్లా ఎల్లో పింక్ కాంబినేషన్, కానీ ఇది బార్డర్ మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది. బాగుంది బ్లూకి రెడ్. అసలు లంగా ఓణీలకి దానికైతే సూపర్ తెలుసా నిజంగా. మా కజిన్స్ వాళ్ళు కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి. ఇవి ఇలా కాదు, నిజంగా స్టిచ్ చేయించి వేసుకుంటే భలే ఉంటుంది లుక్ అనేది, అవుట్ఫిట్ చాలా బాగుంటుంది అనమాట.
ఏదైనా స్టిచ్చింగ్‌లో డిపెండ్ అయి ఉంటుంది. దానికి దుపట్టా మీరు ఏదైనా మంచి designer dupatta cut work concept base చేస్తే అసలు ఇంకా 3000, 4000 వర్త్‌లా ఉంటది. చక్క చిన్న బుటీ స్టైల్ ఏదైనా వర్క్ చేయించినా కూడా బావుంటుంది. సివిల్ డ్రెస్ ఉండే వాళ్ళకి చక్కగా ఫ్రైడే, సాటర్‌డేస్ ఇలా వేసుకోవడానికి కూడా చాలా బావుంటుందన్నమాట. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితుంది. ఇది చూడండి, మెంతి కలర్‌కి మనకి ఇట్లా బార్డర్ అంటే స్టెప్ వైస్ బార్డర్ వస్తుంది. చాలా కలర్‌ఫుల్‌గా ఉంది కదా! Colour wise design. So, ఇది కూడా లైన్స్ విత్ పింక్. ఇదిగో. బావుంది. సో, కలెక్షన్ దేనికదే హైలైట్ అండి. Green with red with pair of birds design వస్తుంది బార్డర్. డిజైన్ సేమ్, కలర్ మారుతుందన్నమాట. ఇట్లా మీరు. 100 రూపాయలు 3 ముక్కల చీరల collection from Kothapeta Ambica sarees. Colour change, design same. ఓపికగా చూసుకోలే గానీ మంచి కలెక్షన్ హ్యాపీగా పింక్ చేసుకోవచ్చనమాట. ఇంకో సీక్వెన్స్ వస్తుంది. చిన్న సీక్వెన్స్ వర్క్ అనమాట బార్డర్ దగ్గర మనకి. ఇది యెల్లోలో అయితే వచ్చింది కలెక్షన్ మళ్ళీ. ఇదొక డిజైన్. యెల్లో స్పెషల్స్ కావాలంటే తీసుకోవచ్చు. మ్యాంగో యెల్లో ఉంది. లైట్ లెమన్ యెల్లో కలర్ కూడా అయితే వచ్చింది. సరికి మళ్ళీ మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్‌లో భలే ఉంది. గ్రిప్ అండ్
జనాలు పక్కన తిట్టు అంటమే కానీ రెస్పాన్స్ అవ్వరు.
ఓకే. అదిగో అదే గాని మీరివ్వకపోతే ఓ కామెంట్లు పెట్టేస్తారు. సో, కస్టమర్స్ కూడా <laughs> హ్మ్.
ఒక్క రెండు రోజులు అదే కొరియర్ లేట్ అయినా కూడా సార్ ఇంకా రాలేదు సార్, పంపించారా లేదా సార్.
ఆ! <chuckles> వస్తాయండి. ప్రాబ్లమ్ ఏం లేదు. అన్నీ వస్తాయి. 1, 2 రోజులు అటు ఇటు అయినా కలెక్షన్ అయితే మీకు రీచ్ అయిపోతది. ఆళ్ళేం కట్టలు పెట్టుకొని ఏం చేసుకుంటారండి? వేస్ట్ కదా! వాళ్ళు కూడా సేల్ చేయడానికే తెస్తారు. కాకపోతే ఇక్కడ కొరియర్స్ కూడా ఖాళీగా ఏమి ఉండవండి. వాళ్ళెళ్ళాలి, మళ్ళీ అవన్నీ ఆర్డర్స్ తీసుకోవాలి, మళ్ళీ మీకు ట్రాక్ ఐడీ స్లిప్స్ రాయాలి. అసలు కొరియర్ కూడా బోలెడు వర్క్ ఉంటుంది. మనం వెళ్ళే ఒక పార్సిల్‌కే మనం గింజుకుంటాము. అలాంటిది ఇంత బల్క్‌లో కదా! ఎప్పటికప్పుడు కొరియర్స్ ఇస్తూ ఉండాలంటే కొంచెం టైం పట్టేస్తదనమాట. కొంచెం అర్థం చేసుకోండి. ప్రాబ్లమ్ ఏం లేదు. మనకు ఒక 1 వీక్ ఆర్ 10 డేస్‌లో కలెక్షన్ అయితే వచ్చేస్తది. అదే డిస్పెన్స్ ఏం లేకుండా వెంటనే కొరియర్ డిస్పాచ్ అయిపోతే మీకు 4 డేస్‌లోనే వచ్చేస్తది. అది చెప్పలేం. డిపెండ్స్ ఆన్ కొరియర్ సర్వీస్ కూడా ఉంటది.
కొన్ని కొన్ని పోస్టులు ఉంటున్నాయి మేడం, పోస్టులు బాగా లేట్ అవుతుంది.
ప్లస్ అదిగో పోస్టల్ వాళ్ళు చూడండి, మ్యాక్స్ కొరియర్‌కి ప్రిఫర్ చెయ్యండి.
వాళ్ళు బుక్ చేస్తే తొందరగానే వెళ్ళిపోతాయి.
తప్పదంటే ఏం చేయలేం.
మళ్ళీ మనం ఆడికి వెళ్ళి గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది బాగా.
<clears throat> హ్మ్. That limit పెట్టేసారండి. ఇప్పుడు ఎక్కువ తీసుకోరు. ఒక ఐదో ఐదేనా? నాలుగో 10 తీసుకుంటున్నారు.
10 తీసుకున్నారు.
ఓకే. సో, ఒక 10 అదిగో.
ఒక చోట 10, ఒక చోట 5 తిరగాల. మేము కూడా 10 సార్లు తిరగాల దాన్ని.
సో, మరిక్కడ షాప్ చూసుకోవాలి. మళ్ళీ అక్కడ తిరగాలి అంటే అర్థం చేసుకోండి దయచేసి, గాబరా అయిపోవద్దండి.
మీ పార్సిల్స్ మీకు 1-2 రోజులు అటు ఇటు అయినా మీ ఇంటికైతే చేరుకుంటాయి. పోస్టల్ అయితే వచ్చేస్తుంది. ఆర్టీసీ అయితే ఇంటికి రాదు.
ఆర్టీసీ ఇంటికి రాదు. ఆర్టీసీ అంటే బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాలి.
బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాలి. మీరు బల్క్లో తీసుకున్న వాళ్ళు ఆర్టీసీ బుక్ చేసుకోండి, చక్కగా మీకు మొత్తం నెక్స్ట్ డేకే వచ్చేస్తుంది మ్యాక్స్.
ఆర్టీసీ ఫాస్ట్గానే వెళ్ళిపోతాయి.
ఆర్టీసీ ఫాస్ట్ వస్తుందండి. ఎన్ని డిజైన్స్ వేస్తున్నారు చూస్తున్నారా, భలే కలర్ఫుల్గా ఉంది కలెక్షన్ అయితే. లైట్ క్రీమ్, వైట్ క్రీమ్,
టైం సరిపోద్దా?
ఇదిగో ఇలా చూడండి, ఇదిగో. సో ఇట్లా అన్నమాట లైట్లో కూడా. నెక్స్ట్ మల్టీ కలర్స్లోని మల్టీ కలర్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, కలర్స్ మారుతూ ఉన్నాయి, సేమ్ లేవు.
మల్టీలు మారుతాయి కింద ఈ కలర్స్
ఇదిగో ఇవన్నీ కలర్స్ మారుతున్నాయి అన్నమాట. ఇట్లా మన ప్రాసెస్ కలర్స్ కానీ చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్స్ అయితే మనకి మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ప్యూర్ ఫ్యాబ్రిక్లో అయితే ఇస్తున్నారు. డోలా అండ్ మ్యాష్మిలోన్ మిక్స్డ్ కలెక్షన్లో అయితే వస్తుంది.
వైట్
ఇగో వైట్ కాన్సెప్ట్ చూసుకోండి. ఇగో వైట్, అన్ని వైట్లోనే, అంటే డిఫరెంట్ కలర్స్ అటు ఇటు మారుతూ ఉన్నాయి. ఒకటి ఇదిగో సేమ్ వచ్చాయి. అది చెప్పాను. బోర్డర్స్ మారుతున్నాయి. ఓకే, బోర్డర్లు మారి సేమ్ కలర్ అయినా అది చూసుకోండి. మళ్ళీ సేమ్ అన్నారు కదా అని అయితే కాదు, బార్డర్లు మారుతున్నాయి డిజైన్ ఇది అంతే, కలర్ ఉంది.
ఇది ఒక్కటేదో వచ్చింది. ఇది కూడా కలర్ తేడా ఉంది చూడండి,
ఆ బార్డర్స్ కూడా మారి అయినా లైట్ క్రీము, వైట్ క్రీమ్ అలా వస్తున్నాయి.
మారిపోతాయి ఉండవు.
సో గ్రీన్ మిక్స్ వైట్ అట్లా లైట్ యాపిల్ గ్రీన్ షేప్ పిస్తా అలా అన్నమాట. ఇది క్రీమ్ విత్ బ్రింజాల్ కలర్ ఇలా మనకి మ్యాంగోల్లో అదిగో మళ్ళీ ఇట్లా. అంటే వైట్ కాన్సెప్ట్ బేస్లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే రెడీగా ఉందన్నమాట. కానీ ఏదైనా 100 రూపాయలేనండి, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. 5.25 నుంచి 5.5 మీటర్లు అయితే వస్తుంది. జాయింట్లు అనేవి ఎక్కడికైనా రావచ్చు. అయినా 2 జాయింట్లు అని చెప్పాం కదా, సో ఇంకా అలా 2 జాయింట్లు వస్తాయి, 3 ముక్కలు ఉంటాయి అన్నమాట.
జాయింట్
ఒక్కొక్కటి 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అనమాట. అదిగో ఎవరో పాపం వచ్చి ఓపెన్ చేస్తున్నట్టున్నారు. సో అందుకే చెప్తామండి ఓపెన్ చెయ్యొద్దు అని, కష్టం అనమాట ఇట్లా ఆ ఫోల్డింగ్స్ అవి అన్నీ మళ్ళీ పెట్టుకోవడానికి. చూస్తున్నారా ఎంత బాగుందో.
ఓపెన్ చేసింది, నాకేం మడతడానికి ఒళ్ళు బద్ధకం, వదిలేసి
ఓకే, మళ్ళీ అయినా ఇన్నిటితో మళ్ళీ తీయడం కష్టం అండి.
కష్టం.
సో అందుకనే ఫోల్డింగ్స్లో చూపిస్తాం కదా. ఏదైనా ఇంకా ఆ పీస్ ఉంచుకున్న వాళ్ళకి ఏం ఉపయోగపడదండి. సో మీది మళ్ళీ ఓపెన్ చేస్తే కస్టమర్స్కే కష్టమైంది. సో అందుకే వాళ్ళు చెప్తారు ఓపెన్ చేయొద్దని.
అది.
సో చూసారు కదా కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. 2 జాయింట్లు 3 ముక్కలు డోలా మ్యాష్ మిలన్ చీరలు కేవలం 100 రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.